ఏరా పని, ఎక్కడున్నావు? ఇంకా రాలేదు.
నువ్వు ఫోన్ పెట్టే బావా, నువ్వు ఫోన్ పెట్టేలోపు కాలింగ్ బిల్ మోగుద్ది.
అడుగో వచ్చినట్టున్నాడు. మంగా, వెళ్ళి డోర్ తీయమ్మా.
సరే బాబుగారు. పదండి బాబుగారు.
హాయ్ బావా.
హాయ్.
హాయ్ అక్క.
ఎగ్జామ్స్ ఎలా రాసావురా?
చాలా బాగా రాశానక్క. ఈసారి హండ్రెడ్లో ర్యాంక్ రావడం గ్యారంటీ.
Very good.
సరేరా, ఫ్రెష్ అవ్వు. మంగ టిఫిన్ పెట్టిద్ది.
మీరు రండి బాబుగారు. బాబుగారు కాలు పైకి పెట్టండి.
కాలు పైకెట్టి ఎక్కడ కూర్చోబెట్టాలి నేను?
నా కాళ్ళు కాదు, మీ కాళ్ళు.
ఓ అవునా, కిందేనా లేక పైన కూడా చేస్తావా?
బాబుగారు ఏంటది?
అదే పైనున్న నా రూమ్ కూడా క్లీన్ చేస్తావా అని అడుగుతున్నా.
చేస్తా బాబు.
బాగా క్లీన్ చేయాలి. డోర్ దగ్గరికేసి మెత్తటి పరుపు మీద దిండు కౌగిలించుకుని పడుకుంటే నిద్ర బాగా పట్టాలి. రూమ్ స్ప్రే బాగా కొట్టు.
అలాగే బాబు.
మంగా, ఎన్నాళ్ళైంది నువ్వు జాయిన్ అయ్యి?
ఆరు నెలలైంది బాబుగారు.
బా, ఆరు నెలలు అయిందా?
ఆరు నెలల ముందు నేను వస్తే ఇప్పటికి అరవై సోలేసేవాడిని.
ఏం బాబుగారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు.
నిదానంగా నీకు అర్థమవుతుందిలే మంగా. ఒక్కసారి బత్తాయి చూసిస్తావా? రెండు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నారు?
అదే ఇందాక ఫ్రిడ్జ్లో రెండు పెద్ద బత్తాకాయలు చూశాను. నేనే పిండుకుందాం అనుకున్నాను. నీ చేతులతో పిండిస్తేనే ఆ మజానే వేరు. ఇస్తావా?
ఉండండి తెస్తాను. ఏంటి చిన్నయ్య గారు తేడాగా కనిపిస్తున్నారు? పెద్దయ్య గారు రాముడైతే వీడి రామనాసుల్లా ఉన్నాడు. చూస్తా చూస్తా నూరు తప్పుల వరకు చూస్తా. ఎక్కువ చేస్తే కాళికావతారం ఎత్తుతా. ఇక పరిగెత్తాలి ఢిల్లీకి. బాబుగారు టీ.
మంగా, మీ నాన్న నువ్వే ఉంటారంట కదా?
అవును బాబు.
ఒక్కదానివే కష్టపడి ఈ వచ్చే దేవతంతో ఏం బతుకుతారు? నేను చెప్పినట్టు విన్నావనుకో, నీకొచ్చే జీతం కంటే డబ్బులు ఇస్తా. నీకు నచ్చినా కొనిపెడతాను.
నాకేం అవసరం లేదు బాబు.
నేను కావాలనుకున్నది ఏదైనా సరే నాకు దక్కాల్సిందే. అది కాలేజీ పిల్లైనా పని పిల్లైనా.
మీ కాలేజ్ పిల్లలు కలరు క్యాష్ చూసి పడతారేమో, నేనలా కాదు, గుర్తుంచుకోండి.
ఓకే బేబీ, నిన్నెలా పడేయాలో నాకు తెలుసు.
చైతీ
ఎందుకంత కోపం?
చైతీ,
ఓ ఓ చెయ్యి ఇక్కడ తీసి ఇక్కడయ్యాలా?
దీనికి ఎంత ధైర్యం, నన్నే కొడుతుందా? ఇప్పుడు చూస్తా దీనంతో. దానికి ఎంత ధైర్యం, నా గొలుసు దొంగతనం చేసిందని పట్టుకుంటే నన్ను చెంప మీద కొడుతుందా?
ఎంత ధైర్యం దానికి, నా తమ్ముణ్ణే కొట్టిద్దా? ముందు పోలీసులు పిలిచి దాన్ని లోపలేయించండి.
కవిత, మంగ మన దగ్గర ఐదు సంవత్సరాలుగా పనిచేస్తుంది. ఏ రోజు మనల్ని అడగకుండా ఏ వస్తువు తీసుకెళ్ళలేదు.
బాగానే వెనకేసుకొని వస్తున్నారే. ఇలాంటి వాళ్ళు మనల్ని అడిగి ఏది తీసుకెళ్లరు, దొంగతనాలే చేస్తారు.
కవిత, మంగ మీద నాకు నమ్మకం ఉంది. మంగ ఈ పని చేసి ఉండదు, నేను నమ్మను
అంటే నా తమ్ముడు అబద్ధం చెప్తున్నాడా?
అని కాదు, మంగని పిలిచి అడిగితే ఏమైందో తెలిసిద్ది కదా.
సరే పిలుస్తాను, ఏమైందో తేలుస్తాను. మంగా, మంగా,
అమ్మగారు చెప్పండి.
ఎందుకు చేసావే దొంగతనం?
అమ్మగారు, నేను దొంగతనం చేశానా? ఊరికే ఇస్తేనే ఏది తీసుకోము, ఇంకా దొంగతనం. మాది కాంది మాకొద్దండి. అసలు నీ తమ్ముడేం చేశాడో అడగండి.
ఏమైంది మంగ, అసలు నువ్వు చెప్పు.
ఏం చెప్పమంటారు బాబుగారు, మా పేదవాళ్ళ వైపు న్యాయం ఎప్పుడూ ఉండదు. ఏ తప్పు జరిగినా, ఏ దొంగతనం జరిగినా మొదటి అనుమానం మా పేదవాళ్ళ మీదనే. మాకీ డబ్బు కంటే మానమే ముఖ్యం. ఆ మానం జోలికొస్తే ఎవ్వరి చంపైనా పగలగొడతాం. ఫణిగారు నా చెయ్యి పట్టుకున్నారండి.
విన్నావుగా, అది జరిగింది. నీ తమ్ముణ్ణి కంట్రోల్లో ఉండమను.
నీకు ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళ మీదే నమ్మకం ఎక్కువ. ఇలాంటి లేబర్ వాళ్ళు అన్ని అబద్ధాలే చెప్తారు, వీళ్ళని నమ్మకూడదు.
కవిత, ఇంకా నువ్వు ఆగు. నిజం ఎప్పటికీ దాగదు, ఏ రోజుకైనా బయటపడిద్ది.
అవునులే, మేమే అబద్ధాలాడుతున్నాం. మీ బావ అయిన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి కంచాల్లోనూ పెడతాడు. పదరా, ఇంకా కూర్చొని చూస్తున్నావు.
అమ్మా మంగ, నా మొహం చూసి క్షమించమ్మా.
బాబుగారు, వాళ్ళు చేసిన తప్పుకి మీరెందుకు క్షమాపణలు చెప్తారు? నేనెప్పుడూ అది మర్చిపోయాను. పదండి, మీకు టిఫిన్ పెడతాను. వీడికి ఎలాగైనా నేనే బుద్ధి చెప్పాలి. ఇంకోసారి ఏ ఆడపిల్ల చెయ్యి పట్టుకోకుండా కరెక్ట్గా చెప్తాను.
అబ్బా మంగా, మంగా, చెట్టు మీద పండిన బంగినపల్లి మామిడి పండ్లా ఉన్నావు. నోరు చేస్తున్నా, చేతికందవు చెట్టెక్కనియవు.
అవును బాబూ, రాత్రంతా ఆలోచించా. అందరూ జాలిపడేవాళ్లే కాని ఎవ్వరూ రూపాయి ఇస్తామన్న వాళ్ళు లేరు. ఎంత ప్రతివ్రతలా ఉన్నా పుణ్యం వస్తుంది కాని కడుపు నిండదుగా. ఇంక నేను డిసైడ్ అయిపోయా.
అంటే నువ్వు ఒప్పుకున్నట్టేనా?
అవును బాబూ, నీతో కష్టపడి నాలుగు రాళ్ళు వెనికేసుకుందామని.
నాలుగేంటి, నలభై వెనకేసుకో. పద కానిద్దాం.
బాబూ, నీకిదెన్నో రాత్రో తెలియదు కానీ నాకు మాత్రం ఫస్ట్ రాత్రి. అందుకని ఫస్ట్ రాత్రి పాల గ్లాస్తో వస్తా. ఆ పాలు తాగి రెచ్చిపోండి.
Okay, carry on. అయ్యా, ఏ నాకు ఇదే నొరకొస్తుంది, నా కళ్ళు తిరిగిపోతున్నాయి.
నీకు బాగా శక్తినిచ్చి ఫస్ట్ నైట్ బాగా చేస్తారని అందులో విషం కలిపి.
అమ్మా, విషయం కలిపావా? ప్లీజ్ మంగ, నన్ను డాక్టర్ గారు తీసుకెళ్ళ మంగ. నేను చనిపోయినట్టున్నా, నీకు దండం పెడతా, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి మంగ, ప్లీజ్ మంగ. నిన్నేం చేయను, నిన్నేం చేయను.
ఇప్పుడు అర్థమైందా బాబుగారికి? పేదవాళ్ళతో ప్రేమగా ఉంటే కడుపులో నుంచి తీసి పెడతారు. అదే మమ్మల్ని కావాలనుకుంటే ఎంతకైనా తెగిస్తాం. మంచికి మానవత్వానికి ప్రతిరూపమైన ఆ పెద్దయిన ఇంట్లో ఉండి నువ్విలా చేయడానికి సిగ్గు కాలేదు? ఛీ, నీ మొహం చూస్తేనే అసహ్యం వేస్తుంది.
అవును మంగ, మా అక్కకి మా బావకి నేను తల వంపులు తెచ్చాను. నేను చచ్చినా బతికినా ఒకటే, నేను ఇక బతకను.
మీరేం చావరయ్య గారు, మీకు తెలిసి రావాలనే అందులో సబ్బునూరుగా కలిపా.
సబ్బునిలా.
ఇప్పటికైనా మారారు. ఆ అక్కాబావకి తగ్గ మనిషిలా ఉండి బతుకు, లోకం మెచ్చుకుంటది.